జై జగన్, జై జగన్, జై జగన్. ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్.
యాంతోనమ్మ, రజియా, సమీనా,
మస్తానమ్మ, పుష్ప, ఫాతిమా, ఇంకో శేషమ్మ, షమీం, సంజీవమ్మ.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు 33వ డివిజన్లో మేఘనాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో సిరాసు మీసి గారు, ఇంకా శేషమ్మ గారు, రజియా గారు, ఆంతోనమ్మ గారి నాయకత్వంలో మీరందరూ చేరడం చాలా సంతోషం. మీ అందరికీ అన్ని విధాలా మేము అండగా ఉండి మీకు రాబోయే రోజుల్లో సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీరు కోరిన విధంగా మీ ప్రాంతాల్లో చేయబడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంత అభిమానంగా ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ అన్ని విధాల మా సహాయ సహకారాలు ఉంటాయని, మీకు మేఘనాథ్ సింగ్ కూడా అక్కడే ఉంటాడు. ఆయన ద్వారా ఏదన్నా ఉంటే ఎప్పుడు కావాలన్నా మీరు చెప్పి పంపించవచ్చు, లేదా మీరైనా ఫోన్ చేసి చెప్తే మీ సమస్యలకి అప్పటికప్పుడే పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అభివృద్ధిని చేసి ఎన్నో ఏళ్లుగా శేషమ్మ, ఆంతోనమ్మ, రజియా వీరు ముగ్గురు తెలుగుదేశం పార్టీకి ఎన్నో ఏళ్లుగా ఎన్నో పర్యాయాలుగా కష్టపడి పనిచేసేవాళ్ళు. ఈసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మన నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని వారంతటికి వారు మమ్మల్ని పిలిపించి మాట్లాడి ఈరోజు వారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. వారి చేతుల మీదుగానే కండువా వేయించుకోవాలనే వారి కోరిక నెరవేరింది. ఈ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని కూడా మాట ఇవ్వడం జరిగింది. 33వ డివిజన్ నుంచి అత్యధిక మెజారిటీతో రాబోయే 2024 ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో 33వ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయ దుందుభి మోగించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.